ముమ్మాటికి విడువను.
అట్లనే సచ్చుకు నిశ్చయించుకుంటావా?
ఆ జయాపజయములు నీవెట్ల నిర్ణయించగలవు బావా?
సరే, నా ప్రతిజ్ఞ వినుడు. శ్రీహరివంశ సంభవుడని విశ్వ నిర్మూల రక్ష నిర్మూల క్షనుండడే ఇదే లోకద్రోహితైదేయ సంతాన రంజన వానలాయక్కను సౌదర్శన జ్వాలనల్ మేనిల్మాజీ కిరీటి మస్తకం భూమున ద్రల్లుదల్ పోరునా.
సర్వ జగన్నియామక భవానీ భార్గ పాదాంబుజ స్థానాకాత్ముండనాని సత్యమని లోకారాధ్యయం సాధ్యౌనాని ధర్మనిరతుండు సత్యనిరతుండనగా యశోదాసుత ప్రాణం కొనుదాకా పాశుపత దివ్యాస్త్రంబు అమోహముగా.
ఆహా, పాట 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 పాట.
ఆహా, శ్రీకృష్ణ పరమాత్మ ప్రణామములు.
మాయ తెలియ తరమా నా మాయ తెలియ తరమా నా మహిమ తెలియ వసమా. మాయ తెలియ తరమా నా మాయ తెలియ తరమా నా మహిమ తెలియ వసమా. మాయావులు పరిమార్పగనైతే మాయాతేతడనై గరించే, మాయావుల పరిమార్పగనైతే మాయాతేతుడనై గరించే, నీలామాత్ముడనై గరించే, నీలామాత్ముడనై గరించే, నీలమాత్రుడనై కరించి, నీలమాత్రుడనై కరించి, నీలమాత్రుడనై కరించి, పాలన చేసద శ్రీహరు నేనే, పాలన చేసద శ్రీహరు నేనే, మాయ తెలియ తరమా, నా మాయ తెలియ తరమా, నా మహిమ తెలియ వశమా. హలో. సకల చరాచర సంతత నీనే, సర్వలోక జీవాత్ముడ నీనే, సకల చరాచర సంతను నేనే, సర్వలోక జీవాత్ముడ నీనే, తలయ కర్తను నేనే. సృష్టి తలయ కర్తను నేనే, సృష్టి తలయ కర్తను నేనే, సృష్టి తలయ కర్తను నేనే, దుష్ట శిక్షకుడ శిష్టరక్షకుడ మాయ తెలియ తరమా, నా మాయ తెలియ తరమా, మహిమ తెలియ వశమా, మాయ తెలియ నా మాయ తెలియ తరమా.
పెద్దలు, పూజ్యులు, కళాభిమానులు అందరికి కూడా నా నమస్కారములు. నా పేరు తాలాడ నరసింహనాయుడు. మాది విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం, పద్మనాభం విలేజ్. అలాగే నేను ఆడబో పాత్రలు, నేనైతే నిజంగా నా పేటెంట్ అయితే హరిశ్చంద్రుడు. తరువాత ఈ అర్జునుడు నేర్చుకున్నాను కొత్తగా. ఇంకా అర్జునుడిలో ఇంకా ఇంకా తక్కువ నాకు ఇంకా అనుభవం. అయితే ఈ అర్జునుడి పాత్రలో ఏమైనా తప్పులుంటే మన్నిస్తారని కోరుకుంటూ, అలాగే నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు పైడితల్లి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో సంఘం విశ్వబ్రాహ్మణ సంఘం వారు పెద్దలు కళాభిమానంతో నాకు ఈరోజు స్టేజ్ పరిచయం చేసిన అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు నేను నాటకాలు ఆడుతున్నానంటే పెద్దలు నాకు స్టార్టింగ్ పద్యాలు నేర్పిన గురువు గారు తప్పక, ఎందుకంటే విజయనగరం జిల్లా కాబట్టి చెప్పాలి, తప్పకుండా చెప్పాలి. దేవుళ్ళ గురువు గారని నాకు ఫస్ట్ నామకరణం చేశారు. హరిశ్చంద్ర పాత్ర. ఆయన మహానుభావులు మొన్ననే స్వర్గస్థులైనారు. ఆ మహానుభావుడు ఎక్కడున్నా సరే ఆయనకి నా నమస్కారం తెలియజేసుకుంటూ.